బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
Welcome to Bahujana nine News. Tirupati జిల్లా ఏర్పేడు మండలం పాపనాయుడుపేట గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మేకలతూరు రవికుమార్ యాభై ఐదు జన్మదిన వేడుకలను ఘనంగా జరిగారు. ఈ జన్మదిన వేడుకలకు శ్రేయోభిలాషులు మరియు బంధుమిత్రులు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు మేకలత్తూరు రవికుమార్ కి శాలువతో సన్మానించి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముత్తప్ప మొదలి మురుగన్, కృష్ణప్ప మొదలి సుబ్రహ్మణ్యం, అర్జున్ బాబు, జాఫర్, దొరకృష్ణ, తంబ శ్రీను, సురకారి శ్రీను, కందప్ప, శివ, కిషోర్, కొత్త కాలువ లోకేష్ రెడ్డి, వెంకటముని తదితరులు పాల్గొన్నారు.
ஒரு செகண்ட்.